అది ఎర్రగా ఉంటుంది, నల్ల కట్లు ఉంటాయి.
ఎర్రగా ఉంటుంది, నల్ల కట్లు ఉంటాయి, ఎడల్పు ఎక్కువ ఉంటుంది అనమాట. కాళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి దానికి. మనకి రక్త పింజరికి బట్టలు ఎట్టుంటాయా అది, ఇది కట్టిళ్ళకి బట్టలు ఎట్టుంటాయి అదే మాదిరిగా ఉంటాయి అనమాట ఆ పాముకు కూడా, దాని జెర్రికి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు మనం గడ్డి కోయడానికి పోయినా, పొలం పనులు ఎక్కడికైనా పోయినా కూడా మీకు ఒక జెర్రీ అనేది ఉంటుంది. అది మీకు తెలిసి ఉంటుంది, తాటి జెర్రీ అని. మన మామూలు జెర్రీ వేరే, తాటి జెర్రీ వేరే. తాటి జెర్రీ అనేది పెద్దది, ఎడలపు బాగుంటుంది, పెద్ద ఎడలపు ఉంటుంది అనమాట తాటి జెర్రీ అనేది. మన మామూలు జెర్రీ అనేది సన్నగా ఉంటాయి. తాటి జెర్రీ అంటే మనం ఏదైనా ఇప్పుడు తేగలు, ఇప్పుడు తేగల సీజన్ కదా, ఆ తేగలు లోడుకుంటున్నట్టు అలాంటప్పుడు తాటి జెర్రీ అయితే ఉంటాయి అనమాట, పెద్ద తాటి జెర్రీలు. అవి ఏంటంటే మనం పొలం పండుగ పోయినా ఏ ఎక్కడ పోయినా మనం కానీ దాని కనుక ఏదైనా గడ్డిలో ఉన్నిందనుకో, ఇప్పుడు కొడలతో గడ్డికి వస్తాను కదా, అది దానికి తగిలి కానీ వెళ్ళామనుకో, దానికి కానీ మనం కోసేటప్పుడు ఏదైనా తగిలి మన ఇంటికి వచ్చేసామనుకో, మనం ఏడు నుంచి మోపెత్తుకుని ఇంటికి పోయేటప్పటికి అది ఆల్రెడీ మనకన్నా ముందు వెళ్ళిపోతుంది అనమాట ఆ తాటి జెర్రీ అనేది. తాటి జెర్రీ కానీ, ఇప్పుడు తాటి మొలుగు కానీ, తాటి మొలుగు అంటే తెలుసు కదా మీకు, తాటి మొలుగు పాము అంటే తాటి చెట్టుని అంత వేగంగా ఎక్కేస్తుంది అనమాట తాటి తాటి మొలుగు అనే పాము అనేది. అలాగా ఆ తాటి జెర్రీ కూడా అంతేను, దానికి మామూలుగా పెద్ద కాళ్ళు ఉంటాయన్నమాట. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న జెర్రీలు ఉంటాయి, అవి కాదు ఫ్రెండ్స్, పెద్దది తాటి జెర్రీ అనేది పెద్దది ఉంటుంది. అది కానీ కుట్టిందనుకో చిన్న ప్రమాదం కాదు, ప్రమాదం అంటే మనిషి ఏం చచ్చిపోడు, కాకపోతే భయంకరం తేలికని విపరీతమైన నొప్పి మంట అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ మంటకి పెద్దోళ్ళు అయితే తట్టుకోగలుగుతారు, పిల్లకాయలు అయితే అసలు మామూలుగా తట్టుకోలేరు. నోటుకున్న బూరగాట వచ్చి అవన్నీ గందరగోళంగా అయిపోద్ది ఫ్రెండ్స్. అది కానీ ఆ తాటి జెర్రీ కానీ కుడితే, ఆ తాటి జెర్రీ నేను చెప్పాను కదా, మన ఇంటికి పోయేటట్టు మనకన్నా ముందు వెళ్ళిపోద్ది, బాగా డేంజరు. దానికైతే ఇరుగుడైతే ఏంటంటే, ఆ ఇరుగుడైతే మీకు చాలా చూపిస్తాను. ఇదో యాక అనమాట, గులకరంటాకు చూస్తున్నారు కదా. అదిగో ఇప్పుడైతే లేదు, మా ఊరు సైడ్ పైర్లు మొత్తం కోతకు వచ్చేసాయి కాబట్టి ఇప్పుడే గుంట గులకరాకు ఇది.
గుంటకలగరాకు
దీన్ని దీని పొసిరైతే దానికి పోస్తారు. ఆ కుట్టు ఉంటుంది కదా మంట, ఆ కుట్టిన కాడైతే మనకి ఘాట్లు పడి ఉంటాయి అనమాట. ఆ ఘాట్లు పడిన కాడైతే దీనైతే పొసిరిని బాగా పిండి పోస్తారు. ఇదే కాకుండా మళ్ళీ ఇంకోటి కూడా ఉన్నది ఫ్రెండ్స్. అదేంటంటే మన అంగట్లో దొరుకుతుంది కదా సున్నం, ఆ సున్నం ఫ్రెండ్స్ కాలు అయితే ఇంతలా వాసిపోద్ది అనమాట. అది కొంతమందికి పడితే పడుతుంది, లేదంటే ఇంతలా వాసిపోద్ది కాలు. అది పెద్ద తాటి జెర్రీ కాబట్టి పెద్ద పెద్దగా ఉంటుంది, ఎడల్పు మూడు మూడు ఎడల్పు ఉంటుంది అనమాట అది. దానికి ఆ సున్నం ఆ కుట్టిన కాడ ఆ సున్నం ఎత్తుకుని నీళ్ళలో బాగా కలిపి, అంగట్లో దొరికే సున్నమే బాగా కలిపి ఆకు ఒక్కేసుకుంటారు కదా సున్నం, ఆ సున్నమే ఫ్రెండ్స్.
ఆకు వక్క వేసుకునే సున్నం.
దాన్ని ఎత్తుకొని ఆ దెబ్బ కాడ కానీ మనం బాగా రాసియాలన్నమాట తెల్లగా. అప్పుడు ఆ నొప్పిని అనేది అది లాగేస్తుంది, ఆ తాటి జెర్రీ అనేది లాగేస్తుంది. అలా కానీ చేశారంటే మీకు తాటి జెర్రీ కుట్టినా కరిచినా ఏదైనా చిన్న జెర్రీ కుట్టినా కూడా ఏదైనా తగ్గిపోద్ది. కానీ చిన్న జెర్రీలు కుడితే మామూలుగా దానికేం పెద్దగా పట్టించుకోరు, కుట్టినా కూడా మళ్ళీ అట్ట ఒత్తేస్తే పోద్ది. తాటి జెర్రీ అనేది ఒకరు ప్రమాదమేను.
అది ఎర్రగా ఉంటుంది, నల్ల కట్లు ఉంటాయి.
ఇదన్నా ఫ్రెండ్స్, ఎర్రగా ఉంటుంది, నల్ల కట్లు ఉంటాయి, ఎడల్పు ఎక్కువ ఉంటుంది అనమాట. కాళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి దానికి. మనకి రక్త పింజరికి బట్టలు ఎట్టుంటాయా అది, ఇది కట్టెలకి బట్టలు ఎట్టుంటాయి అదే మాదిరిగా ఉంటాయి అనమాట ఆ పాముకు కూడా, దాని జెర్రికి. ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా తాటి జెర్రీకి అయితే ఆ ఆకు ఒక ఆకు వేసుకున్న సున్నం ఆ రెండు కానీ పూస్తే మనకైతే ఆ నొప్పి అయితే తగ్గిపోద్ది. మనం మామూలుగా కొంతమంది జెర్రీ కుట్టినా కూడా ఏముందని అంటారు,
కాలు అయితే వాస్తుంది, కానీ మనం పూసిన వెంటనే రెండు సేపటికి తగ్గుతుంది.
వాపు తగ్గిపోద్ది, కాలు ఖచ్చితంగా వాస్తుంది ఫ్రెండ్స్. మామూలు జెర్రీ కదా ఇది, తాటి జెర్రీ అంటే మీరు కూడా చూసుంటారు. ఎక్కువ తాటి తాటి చెట్టు ముట్లల్లో అట్లల్లోనే ఉంటుంది అది, ఎక్కువ పొలాలు పెద్దది బాగా ఎడల్పుగా ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు కానీ చేశారంటే ఖచ్చితంగా అయితే తగ్గిపోద్ది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో ఉంటాం. బాయ్.